హలో అమ్మా.
చెప్పరా.
సుధాత్తయ్య చనిపోయిన విషయం నాకు ఎందుకు చెప్పలేదు?
చెప్పాలని చాలాసార్లు కాల్ చేశాను, నువ్వే ఫోన్ కట్ చేసావు. తర్వాతైనా చెప్దామనుకుంటే అనవసరంగా నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని వేణుమావయ్య వద్దన్నాడ్రా, అందుకని చెప్పలేదు.
సరే అమ్మా, ఉంటాను.
హలో బావా.
రే విరాట్,
చెప్పవా?
రే, అర్జెంటుగా ఈ వీకెండ్ ఫ్లాట్కి వచ్చేయండి రా.
రే నువ్వు ఎప్పుడు పిలుస్తావని వెయిటింగ్ రా, వచ్చేస్తున్నావు ఉండు.
బావా.
చెప్పరా.
ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా thanks బావా. హ్యాపీ. ఇలా ఆడుకో.
ఏం చేస్తున్నారా మీరంతా?
ఏముందిరా, నేను వైజాగ్లో మా బంగారం షాప్ చూసుకుంటున్నాను. మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది. అంతా బాగుందిరా.
నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా, ఆ పక్క సందులో పోతే.
రే ఏంట్రా మీ మా ఏం జాబ్ గురించి చెప్తున్నావా? ఏట్లేదురా, జనరల్ గా సెటిల్ అయి పెళ్లి చేస్తుంటారు. వీడు పెళ్లి చేస్తుంది సెటిల్ అయ్యాడు.
కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు.
నిజమే కదరా.
నువ్వురా?
I own fashion photo studio రా.
అదే గుంటలకి వాటికి ఫోటోలు తీస్తుంటాడు.
రేయ్ గుంట కాదురా, ఫ్యాషన్ ఫోటోగ్రఫీ.
ఏ ఆపండ్రా. నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటైంది బావా?
సెట్ అయిందిరా.
మరి అంత డల్గా చెప్తే వేటరా?
అనుకోకుండా వేణుమాని కలిశాను రా. సుధాత్తయ్య చనిపోయి చాలా రోజులు అవుతుందంట. నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా. మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది. ఒక ఏజ్ వరకు మనందరం చాలా స్ట్రాంగ్గా ఉంటాం. లైఫ్లో ఏం కాదులే తొక్క, టైం ఉంది, బలం ఉంది, ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం. నేను అలానే ఫీల్ అయ్యా. జనరల్గా లైఫ్ని teenage, middle age, old age అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం. కానీ ఎవ్వరూ గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా, అదే 29 నుండి 30 షిఫ్ట్ అయ్యే ఏజ్. అప్పుడే బట్ట వస్తుంది, పొట్ట వస్తుంది, తెల్లని చుట్టూ వస్తుంది. ఫిజికల్గానే ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా. అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు.
అది కదా బావా, ఆ టైంలో.
చచ్చా, నేను మిమ్మల్ని అనట్లేదురా, జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే.
నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో, మాటలో వినడానికో, సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా. కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా. అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను.
ఒర్రే, ఆ మాట కోసం కదా వెయిటింగ్. ఇప్పుడు ఏంది, నీకు పార్ట్నర్ కావాలంతే కదా? మాకు వదిలే, మేము చూసుకుంటాం. క్లాస్ లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఒక్కరు కూడా ఖాళీగా ఉండరా. ఇదిగో ప్రియాంక, ఎట్టున్నావా?
విషయం చెప్పరా.
అదే మన విరాట్ తెలుసు కదా, యంగ్ అండ్ ఎనర్జెటిక్. మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు. మరి నువ్వేమంటావు?
వాడి గురించి నాకు చెప్పుకో, చంపేస్తాను. అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు వాడు?
అది కాదు,
లొకేషన్ షేర్ చేయి.
నా దాంట్లో వాట్సాప్ లేదుగా, బాయ్.
హలో సృజన, మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, ఏమంటావు?
ఇప్పటికే నలుగురయ్యారా నా లిస్టులో. విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడవుతాడు.
వద్దులే.
ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు? బా, నీ కరెక్ట్ టైం జోడి ఎవరో తెలుసా? రాశి. రాశి అని నీ కరెక్ట్ టైం జోడి. కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా.
నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి, అదే నీ భాషలో లవ్. నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను. ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం. వెళ్దామా? రే, తనకు కానీ నేను చెప్పిన డైలాగ్ గుర్తొచ్చిందనుకో ర్యాంప్ పడేస్తుందిరా బాబు.
ఊరుకోరా. నరసింహ సినిమాలో రమ్యకృష్ణని రజనీకాంత్ ఎన్నిసార్లు అవమానించలేదు? ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి వరకు ఉంది కదా. ఇది అంతే, రాశి కూడా ఉంటది ఉంటది, ఉండి తీరాలి.
సరే, తనకు పలింది లేదు కనుక్కోండిరా.
అప్పట్లో వీడంటే పిచ్చెక్కిపోయింది, ఖచ్చితంగా ఉంటది. ఎరా దొరికిందా?
ఐడి దొరికింది. రే బావా, స్టేటస్ సింగిల్ అని పెట్టిందిరా. ఇంకా సింగిల్ గానే ఉందిరా.
చెప్పాను కదరా, రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది. ఒక్కోసారి మనం అన్ని వెతికి జోలు వెతకడం మానేస్తాం. నీ రాశి రా. ఏం బావ ఇంకా డౌట్ పడతావు? నీకోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా, పద. రే, ఇంజిన్ ఉంచండి, అవసరమైతే లేపుకొచ్చేస్తాం. రారా.
आप विराट साहब है ना साहब? आप विराट साहब है साहब, विराट साहब है आप? साहब जी विराट साहब आ गए, साहब जी विराट साहब आ गए साहब जी।
చూసావా, పనుడు కూడా నువ్వెవరో తెలుసంటే నీకోసం వెయిటింగ్ రా. ససుర్జీ uncle.
Hey Virat, what a surprise, man. I mean, great to see you.
Thank you.
That's good. Come, come, come in, come in.
Yeah,
<laughs>
Love you రా.
<laughs> You know what? Rasi used to talk lots and lots about you. <laughs> By the way, would you like to have tea, coffee or something?
అదే వద్దండి, అదే రాశితో ఒకసారి మాట్లాడాలి.
Yeah, sure. Why not? Why not? Yeah.
Yeah.
<laughs> One second, beta. One second. Hey, Rashi, you have a pleasant surprise. Talk to him. <laughs>
Hey Virat! Hi! What a surprise, man!
Hi Rashi.
నువ్వు మా ఇంటికి రావడం, నేను అక్కడ ఉంటే ఎంతో బాగుండేది. ఇంకేంటి, ఎలా ఉన్నావు? Tell me. Any good news? What's happening? Are you getting married? Oh, sorry, I forgot. The great legend Solo Brathuke So Better leader Virat ఎందుకు పెళ్లి చేసుకుంటాడులే.
యాక్చువల్లీ రాశి, నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది.
వాట్? ఏమంటున్నావు?
సైలెంట్
అదే పెళ్లి గురించి.
I want talk to my mamma.
అరే ఒక్క నిమిషం ఆగరా.
Sir, వాళ్ళ అమ్మతో మాడాలని సార్, మాడించండి.
Actually, he is Rashi's kid. <laughs> Engineering తర్వాత మ్యారేజ్ చేసాం. లాస్ట్ వీకే బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది.
రజనీకాంత్ రమ్యకృష్ణ రూము వెయిటింగ్ అన్నాడు. ఇంకోటి ఏదో అన్నాడు, జేబులో తాళం.
అంటే జోబు కూడా కనుండదు, తలం జారి పడిపోద్ది అన్న లాజిక్.
కొడితే నీ కన్నప్పుడు పతికి ఎత్తవ్వ.
పోతే పోయిందిలే బావా, మన దగ్గర చాలా ఆప్షన్లు ఉన్నాయి. నువ్వు రిలాక్స్ అవ్వు, మేము సెట్ చేస్తాం.
ఊపింది చాలు, పద.
ఇక కార్ ఆన్ లో పెట్టాలండి.
మా ఎదలు నమ్ముకోవడం కన్నా నేను ట్రై చేసుకోవడం better. Okay, right, sending. Yes, not ఇంట్రెస్టెడా? ఇంకా చాలా మంది ఉంటారులే. బాబోయ్ టఫే. హే, ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది. ఛే, ఆవిడ కాదు మేడం. ఈవిడేంటి సిగ్గుపడుతుంది? అయిందిలే.
బాబోయ్, అలా వస్తుంది ఏంటి ఈవిడ? ఏదో క్లారిటీ తెచ్చుకోరా బాయ్, ఆ దేవుడే నన్ను కాపాడాలి. Excuse me ma'am.
Yeah.
Madam, మీరు madam, you sent interest towards my profile in matrimony site <laughs> by mistake, no?
లేదు విరాట్, నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను.
Telugu.
నాన్ తెలుగు కూడా నేర్చుకుంటున్నాను.
దేనికి?
నేను రీసెంట్గా విన్నాను,
ఏటిన్నారండి?
పెండ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని.
మారితే?
పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది. యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు. మా ఇంట్లో వాళ్ళు ఒంగల్తో మాట్లాడతారు మనిద్దరి పెండ్లి గురించి.
దేని గురించి అండి? పెళ్ళి
ఆమా.
మీతో? లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి. మీతో పెళ్ళేంటి madam?
What are you talking Virat? నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా.
నా ఒక్క తెల్లంట్రుక్క మీ తెల్ల పాయితే ఎలా మ్యాచ్ అవుతారు అనుకుంటున్నారు మేడం?
లేదు విరాట్, ఒక్కసారి ఆలోచించు ప్లీజ్.
ఏంటండి ఏంటి ఆలోచించాలి? రే, నువ్వు విడదీసిన జంటలు నీ మీద పగ తీర్చుకుంటున్నారా? నైస్ హ్యాపెండ్, బాగా అయింది నీకు. మేడం, మీరు ఫీల్ అవ్వకండి మేడం, ఫీల్ అవ్వకండి. నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచ్. నా గురించి మాత్రం ఆలోచించకండి మేడం, ప్లీజ్ మేడం. ఉంటాను మేడం. నన్ను మాత్రం మైనస్ తీసేయండి, మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచ్. ఉంటాను మేడం, బాయ్ మేడం. అమ్మో.